Hi friends, భారతదేశంలో పార్టీలందు దేశద్రోహ పార్టీలు వేరయా అని మనం చెప్పుకోవాలి. తృణమూల్ కాంగ్రెస్ వెస్ట్ బెంగాల్లో అధికారంలో ఉంది. ఆ పార్టీకి చెందిన ఎంపీ క్రికెటర్ యూసుఫ్ పఠాన్, ఆయనకు సంబంధించి ప్రస్తుతం ఒక వార్త బయటకు వచ్చింది. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన తర్వాత ఒక అద్భుతమైన ప్రకటన ఇచ్చింది. ఆపరేషన్ సింధూర్ అవుట్ రీచ్ అన్న పేరు మీద ఒక ప్రతినిధి బృందాన్ని మేము తయారు చేస్తున్నాము భారత ప్రభుత్వం నుంచి. అందులో వివిధ పార్టీలకు చెందిన ఎంపీలుంటారు. ఆ బృందము దాదాపు ముప్పై దేశాలను సందర్శిస్తుంది. భారత్ యొక్క వాయిస్ వినిపిస్తుంది ముప్పై దేశాలలో ఈ ఎంపీల బృందము అని భారత ప్రభుత్వం చాలా అద్భుతంగా అన్ని పార్టీలను ఆ బృందం లోపలికి చేర్చి ముప్పై దేశాలకు పంపిస్తుంది. సో వీళ్ళందరూ ఏం చేయాలి? ఎంపీలు ఆయా దేశాలకు వెళ్ళి ఇది ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ తీవ్రవాద దేశము, ఈ విధంగా మా భారతదేశం లోపలికి వచ్చి ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు, పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చిపారేశారు, అందుకు గాను తిరిగి భారత ప్రభుత్వము ఈ నిర్ణయం తీసుకుంది. మేము పాకిస్తాన్కి వెళ్ళి వాళ్ళ పీఓకే ప్రాంతంలోనూ అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న తొమ్మిది ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేసి ఎంతమందిని పైకి పంపించాము. సామాన్య జనాలను మేము ముట్టుకోలేదు. నాన్ ఎస్కలేటరీ మోడ్లో మేము ఈ ఆపరేషన్ కొనసాగించాము. కానీ పాకిస్తాన్ తిరిగి టర్కీ డ్రోన్లను, చైనా వాడిచ్చిన డ్రోన్లను, మిసైల్స్ను వేసుకుని భారతదేశంలో ఉన్న సామాన్యులను, ఆర్మీ పోస్టులను టార్గెట్ చేస్తూ విరుచుకుపడింది. దానికి కూడా మేము తిరిగి సమాధానమిచ్చాము. దాంతోపాటు పాకిస్తాన్ లోపలికి వెళ్ళి కూడా మేము ఫలానా ఫలానా చోట్ల వాడి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను, రాడార్ వ్యవస్థను నిర్వీర్యం చేశాము. ఇది జరిగింది అని చెప్పి మొత్తం అంతా వివిధ దేశాలలో వివరించాలి వెళ్ళి. లేకపోతే వెస్టర్న్ మీడియా చేసేటటువంటి ప్రొపగాండాను, పాకిస్తాన్ వాడు చేసేటటువంటి ప్రొపగాండాను నమ్మే అవకాశం కూడా ఉంటుంది కదా. సో డైరెక్ట్గా వెళ్ళి ఈ ముప్పై దేశాలకు వెళ్ళి ఎంపీల బృందం మాట్లాడుతుంది. ఏ ఏ దేశాలకు ఏ ఏ ఎంపీలు వెళ్ళాలి అనేది డిసైడ్ అయింది, వెళ్ళబోతూ ఉన్నారు. అయితే ఇందులో ఎంపీ యూసుఫ్ పఠాన్ పేరు కూడా ఉంది ఈ వెళుతున్నటువంటి ఎంపీల బృందంలో. అయితే మమతా బెనర్జీ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ వెంటనే కేంద్రం మీద సీరియస్ అయ్యింది. యూసుఫ్ పఠాన్ పేరు మీరు ఎలా చేర్చారు? తృణమూల్ ప్రతినిధి, తృణమూల్ ఎంపీ అయినటువంటి యూసుఫ్ పఠాన్ను మీరు ఎలా పంపిస్తారు ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడడానికి? అసలు మాకు ఇష్టం లేదు. తృణమూల్ ఏ ప్రతినిధిని పంపాలో భారతీయ జనతా పార్టీ ఎలా నిర్ణయిస్తుంది? అసలు మా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ ఒక్క ప్రతినిధి కూడా ఆపరేషన్ సింధూర్ గురించి వేరే దేశాలకు వెళ్ళి వివరించడానికి సిద్ధంగా లేరు. అసలు మా పని అది కాదు. కేంద్ర ప్రభుత్వం మాత్రమే మన విదేశాంగ విధానం ఏమిటో నిర్ణయించాలి. కేంద్ర ప్రభుత్వం మాత్రమే పూర్తి బాధ్యత తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వమే వెళ్ళి వేరే వేరే దేశాలలో ముప్పై దేశాలలో మాట్లాడుకోవాలి. ఏ ఏ దేశాలతో మాట్లాడుకుంటుందో, ఏం చేస్తుందో అది మాకు అనవసరం. అది మా రెస్పాన్సిబిలిటీ కాదు. మా ఎంపీ ఎక్కడికి వెళ్ళాడు. ఆపరేషన్ సింధూర్కు వ్యతిరేకంగా వేరే దేశాలలో ఏమైనా ప్రచారం జరిగితే జరగనివ్వండి, దాన్ని ఖండించే బాధ్యత మాది కాదు. మా ఎంపీ ఎక్కడికి వెళ్ళాడు, కేంద్ర ప్రభుత్వమే చూసుకోవాలి, మాకు సంబంధం లేదు. ఇది తృణమూల్ కాంగ్రెస్ ప్రస్తుతం ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ అన్నమాట. అంటే యూసుఫ్ పఠాను వెళ్ళడు ఈ ఎంపీల బృందంలో. యూసుఫ్ పఠానే కాదు, తమ పార్టీ నుంచి ఏ ఒక్క ఎంపీ కూడా వేరే దేశానికి కేంద్ర ప్రభుత్వం తరపున వెళ్లరు, భారతదేశం తరపున మాట్లాడరు అని చెప్పి డైరెక్ట్గా మొహం మీద కొట్టినట్టు చెప్పింది దేశద్రోహ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అర్థమైందా మీకు భారతదేశంలో ఎన్ని దేశద్రోహ పార్టీలు ఉన్నాయో? నేను ఆ మధ్య ఒక పోస్ట్ కూడా పెట్టాను కమ్యూనిటీ ట్యాబ్లో, దేశద్రోహులు ఎంతమంది ఉన్నారో చూడండి. పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల సంఖ్య కంటే మన భారతదేశంలో ఉన్న దేశద్రోహుల సంఖ్య ఎక్కువగా ఉంది అని సెటారికల్గా ఒక పోస్ట్ పెట్టాను. ఇప్పుడు చూస్తున్నారా ఒక్కొక్క దేశద్రోహి ఎలా బయటపడుతూ ఉన్నారు. ఒక పార్టీ పార్టీయే దేశద్రోహ పార్టీ అనేది ఎంత స్పష్టంగా అర్థమైందో చూడండి. అన్నట్టు మన భారతదేశం నుంచి అండి ఒకే మిషన్, ఒకే సందేశం, ఒకే భారత్ అని ఒక క్యాప్షన్ పెట్టుకుని ఈ అంతర్జాతీయ స్లోగన్తో ఆపరేషన్ సింధూర్ సందర్భంలో ఉగ్రవాదంపై భారతదేశం అనుసరించిన వైఖరిని తెలియజేయడం కోసం, భారతదేశంలో ఉన్న ఐక్యతను చాటి చెప్పడం కోసం ఈ బృందం వెళుతోంది. One mission, one message, one Bharat ఇదనమాట. Saudi Arabia, Kuwait, Bahrain, Algeria, U K, France, Germany, European Union, Italy, Denmark, Indonesia, Malaysia, దక్షిణ Korea, Japan, Singapore, U A E, Liberia, Congo, Sierra Leone, U S A, Panama, Guyana, Brazil, Colombia, Spain, Greece, Slovakia, Latvia, Russia, Egypt, Qatar, Ethiopia, South Africa, ఇట్లా చాలా చాలా దేశాలను మన ఎంపీల బృందం సందర్శించబోతోంది. అక్కడ మాట్లాడబోతోంది అక్కడ ఉన్నటువంటి ఆయా ప్రభుత్వాలతో. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి, అంటే పహల్గామ్లో జరిగిన సంఘటనల నుంచి మొదలెట్టి సీజ్ ఫైర్ వరకు జరిగినటువంటి కార్యక్రమాలన్నింటినీ ఆయా దేశాలలో వివరించబోతోంది. ఇక్కడ ఒక విషయం చెప్పి నేను ముగిస్తానండి. తృణమూల్ కాంగ్రెస్ బిహేవియర్ ఎలా ఉంది అన్నది. మహాభారతంలో పాండవులు రాజసూయ యాగం చేస్తూ ఉంటారు. ఆ టైంలో అందరూ రాజులను మొత్తం ఇన్వైట్ చేస్తారు, వస్తారు. అక్కడ ఇప్పుడు ఫంక్షన్ జరుగుతున్నప్పుడు రకరకాల పనులు ఉంటాయి కదా మనకు. ఈ ఫంక్షన్కి వచ్చేటటువంటి రిలేటివ్స్లో కొంతమంది ఉంటారు, మన ఇంట్లో ఉండొచ్చు కొంతమంది, రిలేటివ్స్లో కూడా ఉండొచ్చు. బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను. మన ఇంట్లో వాళ్ళకి పనులు అప్పగించామనుకోండి, నాకెందుకు ఈ పని అప్పగించావు, అసలు నా పని కాదు కదా ఇది, వీళ్ళింట్లో పని కదా, వీడి పని వీడు చూసుకోవాలి కదా, నాకెందుకు ఇచ్చాడు అని ఆలోచించే కొంతమంది రిలేటివ్స్ ఉండొచ్చు. కొంతమంది ఏమో నీ పని నా పని కాదు, మన బంధువులే కదా, చక్కగా మేము పని చేస్తామని చక్కగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. వీడి పని నాకెందుకు ఇచ్చాడని చెప్పి ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. ఓకే, ఒకవేళ వాడికి పని అప్పగించలేదనుకోండి వచ్చిన బంధువుకి, వాడేం ఆలోచిస్తాడో తెలుసా, అసలు వీడు చూడు నాకు అసలు పని అప్పగించనే అప్పగించలేదు, అంటే నేను వీడి బంధువుని కాదా, నేను వీడి క్లోజ్ కాదా, వీడికి అసలు నాకు వీడు నాకు అసలు ఎందుకు పని అప్పగించలేదు అని చెప్పి ఫీల్ అయ్యేటటువంటి బాపతిగాళ్ళు. దుర్యోధనుడు అలాగే చేస్తాడు. వాడికి పని ఇవ్వకపోతే ఒక టైప్ అనమాట, పనిస్తే ఒక టైప్ అనమాట. పనిస్తే పని చేయడు, పని ఇవ్వకపోతే నాకు పని ఇవ్వలేదు, నన్ను దూరం పెట్టారని చెప్పి ఫీల్ అవుతాడు. ఎగ్జాక్ట్గా అండి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ యొక్క బిహేవియర్ అది. మిగతా ఎంపీలు ఉన్నారే, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, సిపిఐ ఎమ్కు చెందినటువంటి ఎంపీ, ఆ స్టాలిన్ పార్టీకి చెందిన డిఎంకే పార్టీకి చెందినటువంటి ఎంపీ కనిమొళి, వీళ్ళందరూ అండి భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు, వివిధ పార్టీలకు చెందినటువంటి ఎంపీలు, ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ, శశి థరూర్, వీళ్ళందరూ వెళ్తూ ఉన్నారు. అర్థమైందా? వాళ్ళతో పాటు ఈ టీఎంసీకి సంబంధించిన ఎంపీని సెలెక్ట్ చేస్తే వాడు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది పోయి దేశం తరపున మాట్లాడే అవకాశం వచ్చిందని ఆ ఎంపీని పంపించను, అసలు ఏ ఎంపీని పంపించను, అది నా రెస్పాన్సిబిలిటీ కాదు, కేంద్ర ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ, నేను ఎందుకు మాట్లాడతాను అంటుంది టీఎంసీ పార్టీ. ఒకవేళ నిజంగానే కేంద్ర ప్రభుత్వము తానే హ్యాండిల్ చేసుకుంటాను, తన విదేశాంగ మంత్రి చేత తమ అధికారుల చేత తామే హ్యాండిల్ చేసుకుంటాము ఒక ముప్పై దేశాలకు వెళ్ళి అని చెప్పి ఏ ఒక్క పార్టీ ఎంపీని కూడా ఇన్వాల్వ్ చేయలేదనుకోండి. అప్పుడు ఏమంటారు తెలుసా ఈ మిగతా పార్టీల ఎంపీలు అందరూ కలిసి, చూడండి భారతీయ జనతా పార్టీయే క్రెడిట్ తీసుకోవాలని చెప్పి చూస్తోంది ఈ ఆపరేషన్ సింధూర్కు సంబంధించి, మమ్మల్ని అసలు ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు, మా పార్టీలను ఇన్వాల్వ్ చేయలేదు. ఒక క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు భారతదేశం మొత్తం ఒకటి అన్న కోణంలో బిహేవ్ చేయాలి కదా కేంద్ర ప్రభుత్వము. కానీ కేంద్ర ప్రభుత్వమే ఆపరేషన్ సింధూర్ యొక్క క్రెడిట్ తీసుకోవాలని చూస్తోంది, ఎలక్షన్స్లో గెలవాలని చూస్తోంది అని చెప్పి పిసవాగుడు వాగే వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ వాగుతూనే ఉన్నాడు జైరాం రమేష్ అనే ఒక అడ్డగాడిద, వాడు వాగుతున్నాడు, మీరు చూడొచ్చు. కేంద్ర ప్రభుత్వం తాను క్రెడిట్ తీసుకోవాలని చెప్పి చూస్తుందంట. నిజం చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వానికి క్రెడిట్ ఇవ్వాలి, నరేంద్ర మోదీ గారికి క్రెడిట్ ఇవ్వాలి. అంతకుముందు మన్మోహన్ సింగ్ రోబోలాగా ఉండి మెమ్మే బేబేలాగా చేశాడు అండి. కసబ్గాడు ముంబైకి వచ్చి ఇష్టం వచ్చినట్టు కాల్పులు జరిపి వెళ్తే నోరు మూసుకొని కూర్చున్నాడు మన్మోహన్ సింగ్. హైదరాబాద్ లుంబిని పార్క్లో గోకుల్ చాట్లో బాంబులెట్టి జనాలను చంపేస్తే నోరు మూసుకొని కూర్చున్నాడు మన్మోహన్ సింగ్. అవునా కాదా? మరి ఇప్పుడు కూర్చోలేదు. డిఫరెన్స్ ఏంటి? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉంది కేంద్రంలో, నరేంద్ర మోదీ గారు ఉన్నారు. క్రెడిట్ నరేంద్ర మోదీ గారికే ఉంటుంది, క్రెడిట్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి వెళ్తుంది, అందులో డౌట్ లేదు. ఎవడ ఏం అరిచినా ఏం చేసినా కానీ. కానీ కేంద్రం అవన్నీ పట్టించుకోకుండా చాలా బ్రాడ్ మైండెడ్గా ఆలోచించింది. ధర్మరాజు ఆలోచించినట్టు రాజసూయాగంలో ఆలోచించి దుర్యోధనుడికి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అప్పగిద్దాము అని చెప్పి దుర్యోధనుడికి కూడా ఒక రెస్పాన్సిబిలిటీ అప్పగించడానికి సిద్ధమయ్యింది. అలాగే వివిధ రాజులకు కూడా రెస్పాన్సిబిలిటీ అప్పగిద్దాము అని చెప్పి ఆ పని చేస్తూ ఉన్నారు. నీకు రెస్పాన్సిబిలిటీ వచ్చినప్పుడు నువ్వు దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఎంపీలందరూ వేరే వేరే దేశాలకు వెళ్తారు, వాళ్ళు ఏమేమి మాట్లాడబోతున్నారు ఏంటి అనేది వాళ్ళ యొక్క ఇమేజ్ను పెంచుతుంది, వాళ్ళ పార్టీ ఇమేజ్ను పెంచుతుంది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే భారతదేశపు ఇమేజ్ను కూడా పెంచుతుంది. ఈ వెళ్ళే ఎంపీలు ఎవరైనా తిక్క తిక్క వేషాలు వేశారు, తిక్క మాటలు మాట్లాడారు అనుకోండి, వాళ్ళ ఇమేజ్ పడిపోతుంది, పార్టీ ఇమేజ్ పడిపోతుంది, భారతదేశపు ఇమేజ్ పడిపోవడంలో కూడా వీళ్ళు కారణమవుతారు. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. జస్ట్ నాలుగైదు గంటల క్రితం విక్రమ్ మిశ్రీ వీళ్ళందరినీ కూర్చోబెట్టి బ్రీఫింగ్ కూడా ఇచ్చారండి. వీళ్ళందరూ వేసినటువంటి ప్రశ్నలకు విక్రమ్ మిశ్రీ సమాధానం ఇచ్చారు ట్రాన్స్పరెంట్గా. ఎందుకంటే వీళ్ళు రేపు వెళ్ళి వేరే వేరే దేశాలలో మాట్లాడాలంటే ఆయా దేశాలలో ఉండే ప్రతినిధులు వీళ్ళను ప్రశ్నలు వేస్తే వీళ్ళు ముందు సమాధానం చెప్పగలిగేటట్టు ఉండాలి కదా కొన్నిటికి. అందుకని విక్రమ్ మిశ్రీ వీళ్ళని కూర్చోబెట్టి బ్రీఫింగ్ ఇచ్చారు. విక్రమ్ మిశ్రీని వీళ్ళు విపరీతంగా ప్రశ్నలు వేశారు. అసదుద్దీన్ కానీ శశిధరూర్ కానీ వీళ్ళందరూ విక్రమ్ మిశ్రీ సమాధానాలు చెప్పారు. జస్ట్ ఒక నాలుగైదు గంటల క్రితం మీటింగ్ జరిగింది. సో ఓవరాల్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే భారతదేశంలో దేశద్రోహ పార్టీలు TMC లాంటివి ఏ స్థాయిలో ఉన్నాయి అనేది స్పష్టంగా మరోసారి అర్థమైంది. ఇటువంటి పార్టీలు వెస్ట్ బెంగాల్ని పరిపాలిస్తూ, అది కూడా బంగ్లాదేశ్కు అతిపెద్ద బార్డర్గా ఉండే వెస్ట్ బెంగాల్ని పరిపాలిస్తూ ఉంటే ఎంతమంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను వెస్ట్ బెంగాల్ లోపలికి రానిచ్చుంటారు? వెస్ట్ బెంగాల్లో హిందువుల మీద ఎన్ని దౌర్జన్యాలు ఈ TMC పార్టీ చేసింది ఒకసారి మీరు ఆలోచించండి, మీకే తెలుస్తుంది. అదే విషయం. ధన్యవాదాలు.